చీఫ్ జస్టిస్ గౌరవ గవాయి మీద జరిగిన దాడి కేవలం ఒక వ్యక్తి మీదనో ఒక సమూహం మీదనో జరిగిన దాడి కాదు. అది ఈ దేశంలో ఉండబడే కోట్లాది మంది దళిత వర్గాల అస్తిత్వం మీద చేసిన దాడి, వారి ఆత్మగౌరవం మీద చేసిన దాడి, దళితుల ఉనికి మీద చేసిన దాడి. అంతేకాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పరిధిలో స్వతంత్ర న్యాయ వ్యవస్థ పనిచేస్తున్నది. మొన్న సీజే గారి మీద జరిగిన దాడి అది కేవలం దళితుల మీద దాడిగానే కాదు, అది దేశ రాజ్యాంగం మీద, ఈ దేశంలో ఉండబడే రాజ్యాంగ వ్యవస్థను కాపాడుతున్న న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా మేము చూస్తున్నాం.
గోపి, ఇది పట్టుకో నువ్వు, నేను పెడతా కానీ ఇది పట్టుకో.
అదే సమయంలో దాడిని జాతీయ స్థాయిలో అధికార పక్షం నుంచి మొదలుకుంటే ప్రతిపక్షాలు, వామపక్షాలు అనే తేడా లేకుండా దాడిని తీవ్రంగా ఖండించాయి. అందుకు ప్రధాన సాక్ష్యంగా గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెంటనే సీజే గారితో ఫోన్లో మాట్లాడి, ఇది దేశ ప్రజలందరి హృదయాలను రగిలిస్తున్నది దాడి అని చెప్పి, ఇది ఖండించదగ్గదని చెప్పి, ఇది అనాగరిక దాడి అని చెప్పి గౌరవ ప్రధానమంత్రి గారు ఖండించారు. అదే సమయంలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా ఈ దాడి రాజ్యాంగం మీద జరిగిన దాడిగా, న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు మాట్లాడారు.
ఎల్లో వస్తుంది.
అధికార ప్రతిపక్షంతో పాటు ఈ దేశంలో ఉండబడే వామపక్షాలు 99% అన్ని రాజకీయ పక్షాలు ఖండించినాయి. దాడి అంత తీవ్రమని దేశం ఖండించింది. కానీ దాడి చేసిన వ్యక్తి మీద కేసు నమోదు కాలే. ఇది ఒక చీఫ్ జస్టిస్ గారి మీద జరిగిన దాడినే, చీఫ్ జస్టిస్ గారి మీద జరిగిన దాడినే సీరియస్గా చట్టాలు వర్తింపజేయకపోతే ఇక న్యాయ వ్యవస్థకు గౌరవం ఎక్కడుంటుంది? రాజ్యాంగానికి గౌరవం ఎక్కడుంటుంది? ఈ దేశంలో ఉండబడే 30 కోట్లకు పైగా ఉండబడే దళితులకు గౌరవం ఎక్కడుంటుంది? రక్షణ ఎక్కడుంటుంది? సీజే గారి మీద జరిగిన దాడి ఇది అనాగరిక చర్య అంటున్నప్పుడు, ఇది రాజ్యాంగం మీద చేసిన దాడి అంటున్నప్పుడు, ఇది న్యాయ వ్యవస్థ మీద చేసిన దాడి అంటున్నప్పుడు, మరి అదే రాజ్యాంగ పరిధిలో ఉండబడే, అదే న్యాయ వ్యవస్థ పరిధిలో ఉండబడే మరి contempt of court criminal case ఎందుకు పెట్టలేకుండా పోయింది? న్యాయమూర్తులను అవమానించిన, న్యాయమూర్తులను అవహేళన చేసిన, న్యాయమూర్తులను బెదిరించిన అది న్యాయ వ్యవస్థ మీద దాడిగానే కాకుండా అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద కేసు నమోదు చేయడానికి అవకాశం ఉంది. కానీ ఇంతవరకు కేసు నమోదు చేయలేదు, నిందితులను అరెస్ట్ చేయలేదు, ఒక సమగ్రమైన విచారణ జరపలేదు. సమగ్రమైన విచారణ ఎందుకు జరపలేదు ప్రశ్నకు ఇంతవరకు జవాబు లేదు. కేవలం వ్యక్తి మాత్రమే చేశాడా, ఆయన ఎన్నుకుండబడే శక్తులు ఏమన్నా ఉన్నాయా అనే విషయం తేల్చడం కోసం ఒక సమగ్రమైన విచారణ జరపాల్సిన అవసరం ఉన్నది. ఇంతవరకు కేసు నమోదు కాలేదు, అరెస్టు కాలేదు, ఒక